హలో అండి, welcome to my channel మీతో అలా. ఉదయాన్నే ఇలా అప్స్టేర్ పైకి వస్తే ఎంత అందంగా ఉంటుందో అండి. అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, పిచ్చుకలు, పక్షులు అన్నీ అలా తిరుగుతూ ఉంటాయి. మార్నింగ్స్ అనేటివి చాలా ప్లెజెంట్గా ఉంటాయండి. మనం కాస్త సమయం చేసుకొని ఉదయాన్నే లేచి ఇలా కాసేపు కూర్చొని చూస్తూ ఉన్నామంటే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ అవుతుందండి. ఇలా ఆకాశంలో చందమామ కూడా కనిపిస్తూ ఉన్నాడండి. ఒకేసారి ఇలా సూర్యుడు పైన చందమామ కనిపిస్తూ ఎంత అందంగా ఉందో అండి. ఇక్కడే మా పిచ్చుకలైతే భలే గోల చేస్తూ ఉన్నాయి. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లు చాలా బాగుంటాయండి. మనకు ఆ రోజుకి కావాల్సిన ఎనర్జీని ఇలాంటివి మనకు అందిస్తూ ఉంటాయి. నేచర్కి మనం ఎంత దగ్గరైతే మన ఆనందం అనేది అంత రెట్టింపు అవుతుందండి. ఇక మొక్కలన్నింటికి వాటరింగ్ చేసేసి అన్నింటినీ ఒకసారి చూసుకొని ఇక కిందకైతే వెళ్తూ ఉన్నానండి. ఈ కరివేపాకు చెట్టు అయితే ఎంత బాగా ఉందో అండి, ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. ఇవన్నీ చాలా ఈజీగా పెరుగుతాయండి. మనం వీటిని చక్కగా ఇలా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఇలా పైన కూడా మొత్తం ఎండపడుతూ ఉందండి. ఇక అలా కన్నయ్యని కాసేపు చూసి కిందకైతే వచ్చేసాను. ఇక పైనుండి నాతో పాటు ఈ పిచ్చుక కూడా కిందకు వచ్చేసిందండి. కింద హాల్లోకి వచ్చి గోల చేస్తూ ఉంది. ఇక ఇంటి ముందు ఉన్న మొక్కలన్నింటికి కూడా వాటరింగ్ అయితే చేస్తూ ఉన్నానండి. ఈ బంతి మొక్క అయితే ఎంత బాగా పెరిగిందో అండి. అసలు ఇవి ఒక్కొక్కటైతే నా అరచేయి ఎంత ఉన్నదండి ఒక్కొక్క ఫ్లవరు, ఎంత బాగుందో అసలు. అసలు వీటిని కోయాలి అని కూడా అనిపించట్లేదండి నాకైతే. సో నేను అలానే చెట్లోనే వీటిని ఉంచేశాను. ఏమైనా బంతి మొక్కలు భలే అందంగా ఉంటాయండి. అలానే మందారాలు కూడా చాలా కాసాయి. సో ఇవైతే కాసిన్ని పూజకైతే కోసుకొని వచ్చుకున్నాను. ఇలా నాలుగు మొక్కలు ఉంటే భలే అందంగా ఉంటుందండి.
ఇలా ఇండోర్ ప్లాంట్స్ని కూడా కాసేపు సన్లైట్కి మనం పెట్టామంటే ఇవి కూడా చాలా హెల్తీగా ఉంటాయండి. సో నేనైతే ఇలా అప్పుడప్పుడు వీటిని ఎండలో అయితే పెడుతూ ఉంటాను. ఇక ఇలా దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. కాసేపు ఇలా దేవుడి ముందు కూర్చుని దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకైతే. ప్రతిరోజులో నాకు ఎంతో ఇష్టమైన పని పూజ చేసుకోవడం. మన మనసుకు కూడా చాలా ఆనందం కలిగిస్తుందండి. ఇక కిచెన్లోకి వచ్చి ఇలా జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇదైతే వెజిటబుల్ జ్యూస్ అన్నమాట. సో మనం ఇందులోకి beetroot, carrot, apple, lemon and ginger అయితే యాడ్ చేస్తున్నాను. ఈ జ్యూస్ అయితే చాలా హెల్తీ అండి. మన స్కిన్కు, హెయిర్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో వీటన్నింటినీ ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే టూ డేస్ మనం దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా డైలీ మార్నింగ్ తీసుకోవచ్చండి. ఇది పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకోవచ్చు. ఈ జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కావాలంటే దీన్ని ఫిల్టర్ చేయకుండా కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేస్తున్నానండి. సో నార్మల్ దోశ ఎప్పుడు తింటాం కదండి, నేనైతే ఈరోజు ఇది కాస్త హెల్తీగా అయితే చేస్తున్నాను. మనం దోశ పిండిలోకి ఇలా రాగి పిండిని యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా నేను రాగి పిండిని ఒక రెండు గరిటెలైతే ఈ పిండిలోకి యాడ్ చేస్తున్నాను. దీనిని మనం గట్టిగా కాకుండా పల్చగా కలుపుకోవాల్సి ఉంటుందండి. సో వాటర్ అనేది మనం కాస్త ఎక్కువగా దీనికి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వాటర్ వేసి మనం బాగా పల్చగా దీన్ని కలుపుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దోశపిండి కాస్త పులిసినా కూడా పడేయకుండా ఇలా కాస్త రాగిపిండి యాడ్ చేసుకున్నా కూడా మనం చక్కగా దోశలు అనేవి వేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ వే కూడా కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా దీన్ని పల్చగా మనం కలుపుకోవాలి. ఇలా మనం బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మనం కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. రాగిపిండి వేసాం కనుక చప్పదనం అనేది ఎక్కువగా ఉంటుందండి. సో సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం దీన్ని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి.
దీనికైతే ఈ పోపు అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం ఇలా కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నింటినీ మనం సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఆకుకూరలు కూడా వేస్తూ ఉంటానండి. ఇందులోకి అయితే మనం మెంతాకు వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు. సో మనం ఏదైనా ఇందులోకి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ సన్నగా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు వేసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. అలానే కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు కనుక జస్ట్ అలా ఫ్రై చేసి ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత దీన్ని అయితే మనం పిండిలో కలుపుకుంటే సరిపోతుందండి. ఈ దోశలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. సేమ్ మనకు రవ్వ దోశ తిన్న ఫీల్ అయితే వస్తుంది. ఇది చాలా పల్చగా వేసుకుంటాం కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాకైతే క్రిస్పీగా ఇష్టం కనుక నేను ఎక్కువగా ఈ దోశలను అయితే చేస్తూ ఉంటాను. ఇలా చల్లారిన తర్వాత మనం దీన్ని అయితే పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం పల్చగా వేసుకొని కాస్త ఆయిల్ వేసుకున్నామంటే చాలండి. సిమ్లో కాల్చుకుంటే ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఫేవరెట్ దోశ అన్నమాట ఇది. దోశ అనేది ప్లెయిన్గా ఉండడం కన్నా ఇలా మనం కాస్త హెల్తీ వేలో చేసుకున్నామంటే హెల్తీగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుందండి.
ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు లంచ్ చేసే పని అయితే లేదండి. మా ఫ్రెండ్ వాళ్ళ హోము గృహప్రవేశం ఉందండి. సో తనను మీట్ అవ్వడానికి ఈరోజు అయితే వెళ్తూ ఉన్నాను. ఇక ఇలా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యానండి. తనైతే నాకు చిన్ననాటి స్నేహితురాలు అన్నమాట. అంటే స్కూల్లో నా ఫ్రెండ్ తను. సో ఇక తనని కలవడానికి అయితే వెళ్ళిపోయాను. ఇదే వాళ్ళ హౌస్ అండి. సో తను నా ఫ్రెండ్ డాటర్ అన్నమాట. సో ఇలా నేను వెళ్ళేసరికి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే చాలా బాగా చేశారండి. నాకైతే మా ఇంటి గృహప్రవేశం గుర్తుకు వచ్చింది. ఏమైనా ఇల్లు కట్టుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఇక తినైతే నా స్నేహితురాలు అన్నమాట. తన పేరు లక్ష్మీ ప్రసన్న. తను నా స్కూల్ మేట్ అండి. అసలు మేమిద్దరం ఎంత ఎగ్జైట్ అయిపోయామో. ఫ్రెండ్స్ అనేవాళ్ళు దూరంగా ఉన్నా కూడా మనం కలుసుకున్నప్పుడు మనకు ఆనందం అనేది చాలా ఎక్కువ అవుతుందండి. అది మా ఇద్దరి ముఖాల్లో అయితే ఈరోజు చాలా స్పష్టంగా కనిపించింది నాకు. ఇలా మీ ఫ్రెండ్స్ని మీట్ అయ్యే ఛాన్స్ వస్తే అస్సలు వదులుకోకండి. మనం పెరుగుతున్న కొద్దీ మన దూరాలు కూడా ఎక్కువ అవుతూనే ఉంటాయండి. వాటిని మనం ఏమీ చేయలేం. సో ఇలా అవకాశం దొరికినప్పుడైతే ఖచ్చితంగా కలుసుకొని తీరాలి. మనకు పెళ్ళయ్యాక బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. వాటిని మనం యాక్సెప్ట్ చేసి తీరాలి. మనం అన్నింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ ప్రతి స్టేజ్ని కూడా ఎంజాయ్ చేస్తూ మన లైఫ్ని లీడ్ చేయడమేనండి హ్యాపీనెస్ అంటే. ఇలా ఈరోజు నా ఫ్రెండ్ని కలవడం చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇలాంటి అవకాశాలు ఎప్పుడు దొరికినా అస్సలు వదులుకోకండి. ఇక నేను ఎంతో ఆనందంతో ఫంక్షన్ ముగించుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయానండి. ఇక ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ అలా చక్కగా ఒక కాఫీ పెట్టేసుకొని అప్స్టైర్కి అయితే వెళ్ళానండి. మనసుకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నా స్నేహితురాల్ని కలుసుకున్నాను. ఫ్రెండ్స్ అనేది దగ్గరగా ఉండాల్సిన అవసరం లేదు అనేది నా భావన అండి. ఎందుకంటే మన ఆడవాళ్లకు చాలా బాధ్యతలు ఉంటాయి. మనం డైలీ మీట్ అవ్వడం కుదరకపోవచ్చు, కానీ ఎప్పుడు మీట్ అయినా కూడా అదే ఫీలింగ్ ఉంటుందండి. అదే ఫ్రెండ్షిప్ ఏమో అనిపించింది ఈరోజు మమ్మల్ని చూస్తే. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.